వెల్ఫేర్ బోర్డు సంక్షేమ ప- సంక్షేమ పథకాల గురించి, జగన్ జగన్ నిధులు నిర్వీర్యం చేసిన విషయం గురించి, మన రాష్ట్ర కమిటీ సేకరించిన భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో నిధులు ఎన్ని వాడారు, ఎన్ని క్లెయిమ్స్ ఉన్నాయి, ఈ నిధులు ఏ విధంగా మళ్ళీ తిరగ సమాచార చట్టం ప్రకారం తీసుకున్నారంటే ఆ- ఆ సమాచార చట్టం కింద తీసుకున్న పేపర్లో పవన్ కళ్యాణ్ గారికి అందజేయడం జరిగింది. ఈ అంశాన్ని మేము మేనిఫెస్టోలో చేస్తాం, ఖచ్చితంగా మీకు అమలు చేస్తాం, ఒక్క రూపాయి కూడా వాడటానికి వీల్లేదు ముందుగా అవసరం అని మాకు చెప్పి మేనిఫెస్టోలో జాయిన్ చేసి చెప్పారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలవడం జరిగిందండి. ఆయన అక్కడ ఎన్నికల పర్యటనలో ఉండగా ఆయన కూడా వెల్ఫేర్ బోర్డు ఖచ్చితంగా పునరుద్ధరిస్తాం, మేము ఇంకా టూల్ కిట్స్ ఇస్తాం, స్కిల్ ట్రైనింగ్ కూడా మేము ఇస్తాము, అలాగే ఉన్నత విద్యలు చదువులు కూడా వా- పిల్లలు కూడా స్కాలర్షిప్ ఇస్తామని వాగ్దానం చేయడం జరిగింది ఆ రోజు. ఆ తర్వాత తాడేపల్లిలో మా కూటమి బహిరంగ సభ ఏర్పాటు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ మేము మా తాడేపల్లి యూనియన్ కమిటీ సహకారంతో మళ్ళీ వినతిపత్రం ఇచ్చాడు. అప్పుడు ఆయన మాట్లాడుతూ, నేను మాట ఇచ్చినంటే కట్టుబడి మాట మీద నిలబడే వ్యక్తి నేను.